ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఐదేండ్ల నుంచి ఒక కోరిక కోసం నన్ను అడుగుతూ ఉన్నావు కదా, అలాంటి ఒక కోరిక అనేది తీరే సమయం అనేది ఆసన్నమైంది. ఆ సమయం ఏంటి అని అంటే, ఈరోజు నిజంగా చాలా శక్తివంతమైన రోజు తల్లి. ఈరోజు మనకి ఒక ఐదు దీపాలతో కనుక నువ్వు ఒక దీపారాధన చేసినా, లేదంటే కనుక నా కాళ్ల ముందు ఉన్న ఈ ఐదు దీపాలని నువ్వు ఒక్కసారి తాకినా నీ కోరిక అనేది తీరుతుంది అని చెప్పి బాబా మనకి ఈరోజు ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మాకు తెలిసిన ఒక గురువు గారి గురించి మీ అందరికీ తెలియచేస్తానండి. ఈయన మా జీవితాల్లో ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేశారు. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఈ గురువు గారు చెప్తారు. అది ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, ధన ధన సమస్య, అన్నదమ్ముల మధ్య గొడవలు, తోడికోడళ్ల మధ్య గొడవలు, శత్రు ప్రయోగాలు, ఇంకా మానవ జీవితంలో ఎన్నో సమస్యలున్నాయి. వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఆయన చెప్పినది చెప్పినట్టుగా జరుగుతుందండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈ నెంబర్కి ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే పంచమి తిథి అండి. మనకి నిజంగా మన ఛానల్లో వరాహి అమ్మవారి గురించి, పంచమి తిథి గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాంటి శక్తివంతమైన రోజు అండి ఈరోజు. అందువల్ల ఈరోజు బాబా కూడా మనకి అందించే ఒక సందేశం ఏంటి అని అంటే, తల్లి, నువ్వు ఒక ఐదేండ్ల నుంచి ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. అది నెరవేర్చమని నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు. ఇంకా కోరిక తీరలేదు అని నా మీద నువ్వు కోపంగా కూడా ఉన్నావు కదా తల్లి. అలాంటి కోపం అంతా కూడా ఈ రోజుతో పోతుంది తల్లి. నేను నీకు ఏదైతే కనుక నువ్వు అడుగుతున్నావో, ఏదైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో అలాంటి ఒక కోరికని నీకు తీర్చబోతున్నాను. నువ్వు ఈరోజు సాయంత్రం ఒక ఐదు దీపాలని వెలిగించి నా ముందు, అంటే నా పాదాల దగ్గర ఈ ఐదు దీపాలని వెలిగించి పెట్టు తల్లి. లేదంటే గనక నీకు కుదరని పక్షంలో ఈ ఐదు దీపాలు నా పాదాల దగ్గర ఉన్న ఈ ఐదు దీపాలని నువ్వు తాకినా చూసినా కూడా నీ కోరిక అనేది నెరవేరుతుంది అని చెప్పి. ఇది నిజంగా అండి మనం జరిగిన ఒక విషయం అండి. ఇది బాబా మనకి ఈరోజు తెలియజేస్తున్నారు అని అంటే, మనందరికీ కూడా అండి, మనందరి జీవితాల్లో ఐదు సంవత్సరాల నుంచో ఎనిమిదేళ్ళు పదేళ్ల నుంచో కూడా తీరని కోరికలు అనేవి ఎన్నో ఉన్నాయండి. అలాంటిది ఈరోజు ఎవరైతే కనుక ఒక ఐదేండ్ల నుంచి నేను ఎదురు చూస్తున్నానక్క, దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా కూడా నా కోరిక తీరలేదు అని అనుకునే వాళ్ళ కోరిక ఏదైతే ఉందో ఈరోజు తీరుతుందండి. అలాగే ఒక భక్తురాలు ఏం చేశారు అని అంటే కనుక అండి, నిజంగా బాబాగారికి ఎప్పుడు కూడా అండి ప్రతి గురువారం నాడు మనం ఆయనకి ప్రమిదతో దీపారాధన చేస్తే చాలా మంచిది కదా. ఆయనకి ఇష్టమైనట్టుగా కనీసం ఒక్క దీపాన్నైనా లేదంటే రెండు దీపాలు మూడు దీపాలు వెలిగిస్తూ ఉంటాం. కానీ అండి బాబాగారికి ఎప్పుడు కూడా ఎన్ని దీపాలు ఎక్కువగా వెలిగిస్తే అంత మంచిదన్నమాట. ఒక భక్తురాలు ఏం చేసింది అని అంటే అండి, ఇలాగ తన కోరిక తీరలేదని బాబా మీద కోపంతో బాబానే పూజించడమే మానేసిందండి. అక్క నేను అసలు బాబా గుడికి వెళ్ళడమే మానేశాను, నాకు అసలు ఐదు సంవత్సరాల నుంచి నేను అడుగుతున్నానక్క, నా కోరిక తీరలేదు అని. తను అడిగింది దేనికోసము అని అంటే అండి, ఐదు సంవత్సరాల నుంచి అని అంటే తనకి మ్యారేజ్ అయ్యి తనకి సంతాన భాగ్యం కలగలేదండి. ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇరుగు పొరుగు వాళ్ళు అనే బాధ అనే మాటల్ని నేను తట్టుకోలేకపోతున్నాను బాబా, నా కోరికని ఎందుకు తీర్చనంటున్నావు, నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించు తండ్రి అని చెప్పి కూడా నీ పాదాలు పట్టుకున్నానే, కానీ నీ మనసు అనేది కరగలేదు కదూ. ఇంకా ఎప్పుడైతే గనక నా కడుపున ఒక పన్నెండు బిడ్డ పుడుతుందో అప్పుడే నీ గుడికి వస్తాను, నిన్ను ప్రార్థిస్తాను, నీకు పూజలు చేస్తాను, దీపారాధన చేస్తాను అని చెప్పి బాబాతో అలిగి కూర్చున్న తనకి ఒక ముసలావిడండి తన ఇంటికి వచ్చిందనమాట. వచ్చి తనతో మాట్లాడుతూ మాట్లాడుతూ, అమ్మా నీకు పిల్లలు ఉన్నారా, ఐదేళ్ళ ఐదేళ్ళు అయిపోయింది కదా, ఏమైనా మనకి ముఖ్యమైన ఒక విషయం ఏదైనా ఉందా, సంతోషమైన విషయం అని అడిగినప్పుడు తను చాలా బాధతో చెబుతుందండి, అమ్మా లేదు, నేను ఏ పాపం చేశానో ఏంటో, చాలా దురదృష్టవంతురాల్ని, నేను అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాను, ఏ ఫంక్షన్కి వెళ్ళినా లేదంటే ఇరుగు పొరుగు వాళ్ళ పక్కన తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా విశేషం ఏమైనా ఉందా, లేదంటే శుభవార్త ఏమైనా ఉందా, ఎప్పుడు చెబుతావు, ఎప్పుడు పప్పన్నం పెడతావు అని చెప్పేసి నన్ను విసిగి విసిగి వే విసిగిస్తున్నారు, వేధిస్తున్నారు అని చెప్పేసి తను బాధపడుతూ బాధపడుతూ ఆ ముసలావిడతో చెబుతూ ఉంటుందండి. నిజంగా ఆ ముసలావిడ రూపంలో వచ్చింది మన బాబాగారే అనమాట. నిజంగా మనం ఇలాగ అలిగి ఎప్పుడైతే మన తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గర చనువు ఎక్కువగా ఉంటుందండి మనకి, అందువల్ల ఎలాగైతే అలిగి అన్నం తినడం మానేస్తామో అలాగే ఈ భక్తురాలు ఎప్పుడైతే తనకి పూజలు చేయలేననో చేయననో లేదంటే దీపారాధన చేయననో అలిగినంత మాత్రాన బాబా ఏం కోపడలేదండి. తన చిన్న చిన్న బిడ్డలండి ఇలాగ అలిగి కోపంగా ఇలా అలిగి కూర్చున్నప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళని వెళ్ళి బతిమలాడతాం కదండి. అమ్మ నా తల్లి కదా, నా బంగారు తల్లి కదా, వచ్చి తినమ్మా అన్నం తినమ్మా అని బతిమలాడుతూ ఉంటాం కదా. అలాగేనండి బాబా కూడా ఆ ముసలావిడ రూపంలో వెళ్ళి, అమ్మ నీ కోరిక అనేది తీరే ఆ సమయం అనేది ఆసన్నమైంది, నువ్వు కోరుకుంటున్నా అంటే నువ్వు అడిగిన నీ బాబా అనేది నిన్ను నీకు మోసం చేయడు. ఈరోజు నిజంగా నువ్వు బాబా ముందు ఒక ఐదు దీపాలని ప్రమిదతో వెలి ప్రమిదతో ఒక ఐదు దీపాలని వెలిగించు, ఐదు ఒత్తులను వేసి ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క ఒత్తు వేసి ఐదు దీపాలను వెలిగించి బాబా వైపు చూస్తున్నట్టుగా, అంటే అండి ఎప్పుడు కూడా మనం బాబా ఫేస్ అనేది తూర్పు వైపు చూస్తున్నట్టుగా కూర్చుంటారు ఆయన. మనం ఎప్పుడు కూడా దీపాలు అనేవి ఎలా పెట్టాలి, బాబాని చూస్తున్నట్టుగా దీపాన్ని పెట్టాలన్నమాట. అలాగా నువ్వు ఒక ఐదు దీపాలని ఈరోజు వెలిగించి ఒక ఐదు చాక్లెట్స్ కానీ, లేదంటే కనుక బాబాకి ఇష్టమైన ఐదు రకాల బిస్కెట్ ప్యాకెట్ కానీ, చాక్లెట్ కానీ, ఒక పట్టిక బెల్లం కానీ, పాలు కానీ, ఏదైనా సరే ఐదు రకాల నైవేద్యాలు కూడా బాబా దగ్గర పెట్టు. లేదా నీకు ఐదు రకాల నైవేద్యం కుదరకపోతే కనుక ఒక గ్లాస్ బా పాలు బాబాకి పెట్టు తల్లి. నీకు నిజంగా నీ కోరిక అనేది ఖచ్చితంగా తీరతారు. ఒక శుభవార్త ఈరోజు రాత్రే వింటావు అని చెప్పేసి. నిజంగా అండి తనకి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటా ఈ ముసలావిడ ఎవరో తెలియదు వచ్చింది ఇలాగ అడుగుతూ అడుగుతూ ఇలాగా ముసలి వాళ్ళు బయట తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, ఎవరైనా వచ్చినప్పుడు పెద్ద ఆవిడ కదా ఏదో చెప్తుందిలే మనకి అని చెప్పేసి అడిగినప్పుడు ఆవిడ కొంచెం కనపడినప్పుడు విసుక్కున్నా కూడా అక్కడికి ఎక్కడికి వెళ్లకుండా అక్కడే నుంచున్నప్పుడు తన బాధ తీర్చడం కోసమే తనకి అయిన వాళ్ళు ఎవరో మన దగ్గరికి వచ్చి మాట్లాడితే మనం ఎలా కరిగిపోతామో అలాగే మొత్తం కథ అంతా కూడా ఆవిడకి చెప్పేసిందండి. నిజంగా వెళుతూ వెళుతూ ఆవిడ్ని దీవించేసి వెళుతుందనమాట. అలాగే ఆవిడ చెప్పినట్టుగా ఆ రోజు ఖచ్చితంగా గురువారం అండి, గురువారం నాడు నిజంగా బాబా కాళ్ళ మీద పడి, బాబా నేను ఈరోజు మీకు దీపారాధన చేయాలని అనుకుంటున్నాను, నాకు నమ్మకం ఉంది, నాకు ఇలాగా మీరే వచ్చి నాకు ఇలా చెప్పారని అనిపిస్తుంది బాబా, నా కోరిక ఇన్ని రోజులు మీరు తీర్చలేదని మీ మీద కోప్పడినందుకు నన్ను క్షమించండి అని చెప్పి ఆయనకి ఒక ఐదు దీపాలను వెలిగించిందండి. అలా మీరు కూడా ఎవరైతే కనుక ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఇలాగా ఒక ఐదు దీపాలని మీరు బాబా ముందు వెలిగించి మీకు చేతనైనంత వరకు కూడా మీకు ఎలా అయితే నైవేద్యం పెట్టడానికి వీలుగా ఉంటుందో అలాగా ఒక ఐదు రకాలు ఒక చాక్లెట్ కానీ, ఒక పాయసం, లేదంటే పాలు, అలాగా పరమాణం మీకు ఏదైతే వీలైతే అది పెట్టచ్చండి. పెడితే కనుక నిజంగా మన కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. ఈ ప వెలుగుతున్న ఈ దీపాల సాక్షిగా బాబా మనకి చెబుతున్నారు అని అంటే ఖచ్చితంగా మన జీవితంలో కూడా ఒక పంట పండినట్టేనండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.